నటించడం అనేది ఆయనకి రెగ్యులర్గా ఉన్నటువంటి అలవాటు. ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచిన తర్వాత చంద్రబాబు గారు మార్చినటువంటి రంగులు ఎన్నెన్నో మనం చూస్తానన్నో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా ఒకే పద్ధతిలో ఈ రాష్ట్రంలో ఆధ్యాత్మిక శోభ వర్ధిల్లాలని, దాని ద్వారా మానవత్వం వర్ధిల్లుతుందని గట్టిగా నమ్మినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా పార్టీ నాయకుడు కూడా అదే సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతారు, విశ్వసిస్తారు. ఉదయం జగన్మోహన్ రెడ్డి గారు ఉత్సవాల్లో వినాయకుడికి పూజలు చేసిన తర్వాత ఆగమేఘాల మీద సాయంత్రానికే చంద్రబాబు నాయుడు గారి షెడ్యూల్లో లేకపోయినప్పటికీ కూడా భవానీపురంలో ఉన్నటువంటి లేబర్ కాలనీలోకి వినాయకుడికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొనడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ దేవుడు సాక్షిగా ఆయన మాట్లాడినటువంటి, చేసినటువంటి వ్యాఖ్యలపైనే మా అభ్యంతరం కూడా ఉంది. కానీ ఈ సందర్భంలో మేము అడుగుతాను, ఎందుకుని మీరు అంత హడావుడిగా, భయంగా అప్పటికప్పుడు వెళ్లాల్సి వచ్చిందో కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేవుడి దగ్గరకు వెళ్ళినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పగలరు అని మరొకసారి నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు, చిమ్మినటువంటి విషయం మా నాయకుడి మీద, మా ప్రభుత్వం మీద నిందలు చూస్తే అర్థమవుతుంది. దేవుడు కొలువై ఉన్నటువంటి మండపంలో కూడా రాజకీయ ప్రసంగం చేయడానికి సబబుగా ఉందా, పద్ధతిగా ఉందా? అలాగే మీరు మాట్లాడినటువంటి మాటలు, అబద్ధాలు ప్రజలందరూ కూడా చూస్తున్నారని మీరు ఒక్క క్షణమైనా అనుకుంటారా? అలాగే విష ప్రచారాలు చేయడానికి కూడా పండగ పూట నోరెలా వచ్చిందని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉంది. ఎందుకు అంటున్నామంటే భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో వేడుకోవడానికి వెళ్ళారా, లేక రాజకీయ ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు చేయటానికి ఆ ప్రాంగణానికి వెళ్ళారా అని చెప్పనేది ఒక డౌట్ వస్తూ ఉంది.
YSRCP హయాంలో 5 ఏళ్ల పాటు అద్భుతంగా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. ఘనంగా 5 సంవత్సరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా వినాయక చవితికి సంబంధించినటువంటి కార్యక్రమాలకి ఎక్కడా కూడా చిన్న ఆటంకం కూడా లేకుండా ఆ రోజు మా ప్రభుత్వం సింగిల్ విండో సిస్టమ్ తీసుకొచ్చింది. గతంలో ఎప్పుడూ లేనటువంటి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా వివిధ శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళందరి దగ్గర అనుమతులు తీసుకోవటం ఇలాంటి పండగల సందర్భంలో కష్టతరం అయిపోతుంది, సంక్లిష్టమైపోతుందనే ఉద్దేశంతో సింగిల్ విండో సిస్టమ్ తీసుకొచ్చి అందరూ ఒక చోట అప్లై చేస్తే వాళ్ళందరికీ కూడా అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలిసినటువంటి విషయమే, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది జరగలేదని. కానీ మీరు వచ్చిన తర్వాత మా విధానాన్నే అమలు చేస్తూ మీరు ఈరోజు గత ప్రభుత్వం మీద నిందలు మోపటం, కానీ మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెరిగినటువంటి నిత్యావసర సరుకులు కానివ్వండి, అలాగే ఇచ్చినటువంటి కరెంటు షాకులు కానివ్వండి, పీకేసినటువంటి ఉద్యోగాలు కానివ్వండి, రద్దు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి కుటుంబం కూడా ఇబ్బంది పడుతోంది. పండుగ వేళ ప్రజలందరూ కూడా తమ కష్టాల్ని భగవంతుడికి నివేదించుకోవాలని అనుకుంటారు. దాంతోపాటు మిమ్మల్ని గద్దె దింపాలి అని చెప్పని కూడా నిన్న ప్రజలందరూ కూడా వేడుకున్నారు. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఈ ప్రభుత్వము, మీ పార్టీ ఒక విఘ్నం అని చెప్పని ఈ రాష్ట్రానికి మీ వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు తొలగిపోవాలి అని చెప్పని కూడా అందరూ కూడా వేడుకున్నటువంటి పరిస్థితి మనం నిన్న చూసాం. అవి గొప్ప విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజల మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 19,000 కోట్ల రూపాయల కరెంటు ఛార్జీల్ని, భారాల్ని ప్రజల మీద మోపడం జరిగింది. ఆ 19,000 కోట్ల రూపాయలు ప్రజలందరూ కూడా అల్లాడిపోతూ ఉంటే, ఇబ్బందులు పడుతూ ఉంటే, కష్టాలు పడుతూ ఉంటే, వినాయకుడి యొక్క పందిర్లకి ఫ్రీ పవర్ ఇచ్చాము అని చెప్పని దాన్ని పదే పదే వల్లవేయటం చూస్తూ ఉంటే 19,000 కోట్ల భారాలు బడ్జెట్ మోపడం ఎక్కడ, 30 కోట్ల రూపాయలు కూడా అవుతుందో లేదో తెలియదు. ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి సౌకర్యాన్ని, మీరు చెప్పినటువంటి పదే పదే చెప్తున్నటువంటి దాన్ని ఈ పందిళ్లకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు అసలు ఎంతమందికి ఇచ్చారు, ఎంతమంది కరెంటు వాడుకుంటున్నారో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పగలరా? మేమేమంటున్నామంటే ఒక నినాదం కాదు, ఒక విధానం కావాలి. అది ప్రతి పందిరికి కూడా కరెంటు తీసుకోవాలంటే 1000 రూపాయలు పైబడి వైరు కావాల్సిన అవసరం ఉంది. కొంతమంది మీ చుట్టూ తిరగలేక డైరెక్ట్గా వాళ్ళ సొంత మీటర్ ఉన్నటువంటి ద్వారానే కరెంటు తీసుకుని పందిళ్ళు వేసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అవన్నీ వదిలేసి 30 కోట్లు అవుతుంది ఇచ్చేసానని చెప్పని 19,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపినటువంటి మీ గురించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలేమనుకుంటున్నారో ఒకసారి తెలుసుకోండి. అలాగే మీరు నిన్న వచ్చినటువంటి సంబంధించినటువంటి అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ మళ్ళీ ఆగిపోయి మైకు ప్రసంగం ముగించిన తర్వాత మళ్ళీ మైక్ తీసుకుని మా ప్రభుత్వం మీద నిందలు మోపారు. ఆ డూండి వినాయకుడికి సంబంధించినటువంటి సంస్థ 2000 మీరు గతంలో అధికారంలో ఉన్నటువంటి తరుణంలో 2015లో ఘంటసాలలో చేశారు, 2016లో ఘంటసాలలో చేశారు, 2017లో జిమ్ఖానా గ్రౌండ్లో చేశారు, మళ్ళీ 24లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ పెట్టడం జరిగింది. 2018లో మీ ప్రభుత్వం ఏముంది, ఎందుకు చేయలేకపోయింది అని చెప్పని మీరు చెప్పాలి. మీరు 5 సంవత్సరాలు వీళ్ళకి అనుమతులు ఇవ్వలేదు, వీళ్ళు చేయలేకపోయారు. మేమే విజయవాడ నగరంలో 800 వినాయకుడికి సంబంధించినటువంటి ఉత్సవాలు చేసినటువంటి సంస్థలు పందిళ్ళకి మా ప్రభుత్వంలో క్రమం తప్పకుండా 5 సంవత్సరాలు వాళ్ళందరూ కూడా అనుమతులు తీసుకుని బ్రహ్మాండంగా అన్ని శాఖలు కూడా దగ్గరుండి, ఎలక్ట్రిసిటీ, రెవెన్యూ, పోలీస్ అందరూ కూడా దగ్గరుండి మా హయాంలో చేసినటువంటి పరిస్థితి. ఈరోజు మీ సంబంధించి ఈ సంస్థ 18లో చేయకపోవడానికి కారణం ఏంటో కూడా చెప్పాలి కదా మీరు. ఆ రోజు మీరే కదా అధికారంలో ఉంది, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. అలాగే మీరు వెళ్ళినటువంటి సంస్థ వ్యాపారస్తుల దగ్గర నుంచి ఎంత డబ్బు వసూలు చేసిందో కూడా మీరు తెలుసుకుంటే ఒకసారి బాగుంటుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అలాగే విజయవాడ నగరంలో మీకు సంబంధించినటువంటి మీ ప్రభుత్వంలో 40 దేవాలయాల్ని మీరు కూలగొట్టడం జరిగింది కృష్ణా పుష్కరాల సందర్భంగా. అలాంటిది మీరు దేవాలయాల గురించి మాట్లాడితే ఎట్లా? దేవుడు దొంగ దండాలు పెడితే వినాయకుడు క్షమించడంట. ఎవరి దొంగ దండాలు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో వినాయకుడికి వినాయక చవితి రోజున దండం పెట్టుకుంటే కంగారు పడిపోయినటువంటి మీరు మా మీద లేనిపోయిన, మా నాయకుడి మీద లేనిపోయినటువంటి అభాండాలు, లేనిపోయినటువంటి అబద్ధాలు ప్రచారం చేయడం కోసమే ఉన్నారా అని చెప్పని కూడా అడుగుతున్నాను. ఒకసారి మనం చరిత్ర చూస్తే మీరు కూలగొట్టినటువంటి ఆలయాలని విజయవాడ నగరంలో పునర్నిర్మించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. అలాగే వెయ్యి కాళ్ళ మండపం తిరుమల తిరుపతి దేవస్థానంలో వెయ్యి కాళ్ళ మండపాన్ని మీ హయాంలోనే కదా కూల్చేసింది, మీరున్నారు కదా అప్పుడు. ఈ వినాయకుడి గురించి మీరు మాట్లాడడానికి ఒక నైతిక అర్హత కూడా మీకు లేదు. ఎందుకని అంటున్నామంటే మీ సొంత జిల్లాలో కాణిపాకంలో 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ దేవాలయం యొక్క రూపురేఖల్ని మార్చి శంకుస్థాపన చేసి ఆ దేవాలయాన్ని తిరిగి ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవునా కాదా అని చెప్పని అడుగుతా ఉన్నాను. మీరు ఎందుకు చేయలేకపోయారు? మీరు గత 15-20 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా మీ సొంత జిల్లాలో ఉన్నటువంటి దేవాలయం, పైగా కాణిపాక వినాయకుడికి సంబంధించి బంగారు, దాన్ని ఏమంటారు, బంగారు సంబంధించినటువంటి రథం, ఆ బంగారు రథాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఆర్డర్ ఇచ్చాము, తయారు చేయించాము, స్వామివారికి ఉపయోగంలోకి తీసుకొచ్చాము. అది మా ప్రభుత్వం యొక్క ఘనత కాదా అని చెప్పని కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు మాట్లాడేటటువంటి మాటలన్నీ కూడా పచ్చిగా అబద్ధాలు. అదే తిరుపతిలో కూడా మొన్న ఈ మధ్య మనం చూసాం, వైకుంఠ ఏకాదశి రోజున ఎన్ని మరణాలు సంభవించినాయో. తిరుపతితో పాటు సింహాచలంలో కూడా చూసాం. ఎప్పుడైనా ఏనాడైనా ఈ దేవాలయాల్లో ఇలాంటి మరణాలు సంభవించాయా మీ ప్రభుత్వ హయాంలో తప్ప? వందల సంవత్సరాల సంబంధించినటువంటి వకుళమాత వెంకటేశ్వర స్వామి వారి తల్లి దేవాలయాన్ని ఎవరు కట్టించారండి? ఎవరి హయాంలో ప్రారంభించారండి? ఎవరు దానికి పూనుకున్నారండి? విజయవాడ అమ్మవారి టెంపుల్కి ఏనాడైనా ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఇచ్చినటువంటి ఆనవాయితీ కానీ ఘనత కానీ ఉందా? అదే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 75 కోట్ల రూపాయలు అప్పటికప్పుడు దసరాల్లో జీవో ఇచ్చి డబ్బులు జమ చేస్తే ఈరోజు ఆ అభివృద్ధి కార్యక్రమాల్ని అరకొరగా అరకొరగా నడుపుతూ ఉన్నారు. దీనికి ఎవరు బాధ్యులు? మీరు కాదా? దేవాలయ వ్యవస్థ గురించి, హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడేటటువంటి నైతిక హక్కు తెలుగుదేశానికి లేనే లేదు. ఎందుకంటున్నామంటే ఇక్కడ అమరావతిలోనే వెంకటేశ్వర స్వామి దేవస్థానం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే దాన్ని పూర్తి చేసింది. పూర్తి చేసి ఈరోజు భక్తులందరూ కూడా వెళ్తున్నారని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో త్వరితగతిన పూర్తి చేయాలి అని చెప్పని పూర్తి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇలాగా హిందూ ధర్మం గురించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్లో అత్యంత విలువైనటువంటివి. ఉదాహరణకి ప్రకాశం బ్యారేజీ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చిన్నజీయర్ స్వామి వారికి ఇంద్రకీలాద్రి అని చెప్పని ఒక కొండని ఆ సంస్థకి ఇవ్వడం ద్వారా ఈరోజు ఇంద్రకీలాద్రి కూడా వైభవంగా స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా ఎల్లప్పుడూ కూడా జరుగుతూ ఉన్నాయి. హిందూ ధర్మాన్ని కాపాడటం అంటే భక్తుల యొక్క మనోభావాల్ని కాపాడటము, పెద్దల యొక్క వాళ్ళ యొక్క అనుకున్నటువంటి కార్యక్రమాల్ని నెరవేర్చడం. ఇదే కాదు, గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి సంబంధించినటువంటి పొలం సంబంధించినటువంటి ఇష్యూస్లో అనంతపురంలో వారి ల్యాండ్ వారికి ఇచ్చే విధంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేయడం జరిగింది. దాని మూలంగా ఈరోజు అక్కడ హాస్పిటల్ కట్టి వందల వేల మందికి ఈరోజు ఆ సంస్థ పనిచేయడం జరుగుతుంది. ఇది కాకుండా అసలు ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, స్వరూపానంద స్వామీజీ విశాఖపట్నంలో హిందూ ధర్మం కాపాడటం కోసం అనేక దేవాలయాల్లో ధ్వజస్తంభాలు ఎత్తడం కానీ, హిందూ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, చాతుర్మాస దీక్షలు చేయటం కానీ, హిందూ ధర్మాన్ని కోసం పాటుపడేటటువంటి స్వరూపానంద స్వామీజీకి ప్రభుత్వము భూములు కేటాయిస్తే ఆ భూముల్ని లాక్కుని కక్షగట్టి ఆయన దగ్గర నుండి ఇచ్చినటువంటి భూములు లాక్కుల మీద ఆయన మీద తప్పుడు ప్రచారం చేసి, విష ప్రచారం చేసి చేసినటువంటి మీ సర్కారు హిందూ ధర్మాన్ని, చంద్రబాబు గారి సర్కారు హిందూ ధర్మాన్ని కాపాడుతుందని అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరన్నా నమ్ముతారా అని చెప్పని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. హిందూ ధర్మం మీద గౌరవం ఉందా, ఇది దుర్మార్గం కాదా అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఎందుకని అంటున్నామంటే, అదే విశాఖపట్నంలో ఊరు పేరు లేనటువంటి అనేక కంపెనీలకి వందల వేల ఎకరాలు ఇచ్చినటువంటి లూలు కంపెనీకి, ఉరసా కంపెనీ లాంటి కంపెనీలకి మీరు అనేక వందల వేల ఎకరాలు రూపాయికి 99 పైసలకి ఇచ్చినటువంటి పరిస్థితి చూసాం. కానీ హిందూ ధర్మాన్ని నడిపేటటువంటి స్వామీజీ మీద కక్ష కట్టి దుర్మార్గంగా చేసినటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మర్చిపోతారా అని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి మీరు నిన్న విజయవాడలో వినాయక సమితి, వినాయక ఉత్సవాల్లో, వినాయక చవితికి సంబంధించినటువంటి ఉత్సవాల్లో మీరు పాల్గొని మాట్లాడినటువంటి మాటలు అది సబబుగా లేవు. ఈ ప్రజలందరూ కూడా మీ మాటలను గమనిస్తా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మా మీద బురద జల్లేటటువంటి కార్యక్రమం, మా మీద మీరు తప్పుడు ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం మానుకోవాలి అని చెప్పని. ఎందుకంటే ఆ 5 సంవత్సరాలు మా ప్రభుత్వ హయాంలో విజయవాడ నగరంలో అనేక అనేక చోట్ల అనేక అనేక ప్రాంతాల్లో దాదాపుగా 800 వరకు కూడా మేము అందరికీ కూడా అనుమతులు ఇచ్చి సింగిల్ విండో సిస్టమ్ తీసుకొచ్చి చేయటం జరిగింది. మీ ప్రభుత్వం ఉండగానే మీకు చెప్పినటువంటి వారు 5 సంవత్సరాలు అనుమతులు ఇవ్వలేదని చెప్పినటువంటి వారి మాటలు మీరు మాట్లాడినది వెనక్కి తీసుకోవాలి. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. 2018లో మీ ప్రభుత్వం ఉంది, ఆ సంస్థ ఎందుకు చేయలేదో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని చెప్తాను. ఈ సందర్భంగానే బుడమేరు గురించి రేపు 1వ తారీఖు సంవత్సర కాలం అవుతుంది. ప్రజలందరూ కూడా అనేక అనేక ఇబ్బందులు పడితే బుడమేరు మీద చర్యలు తీసుకోబోతున్నాం. ఏం చర్యలు చేశారు? బుడమేరు వరద వచ్చిన తర్వాత విజయవాడ నగర ప్రజలకు సంబంధించినటువంటి రక్షించడంలో కానీ దానికి సంబంధించినటువంటి చర్యలు ఏం తీసుకున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు స్పష్టంగా చెప్పాలి అని చెప్పిన మీ ప్రభుత్వము పూర్తిగా వైఫల్యం చెందింది అని చెప్పిన కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, నిన్న పండగ రోజున మీరు మా ప్రభుత్వం మీద లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద వినాయకుడు దొంగదండాలు పెడితే వినాయకుడు క్షమించడు అని చెప్పినటువంటి మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రాష్ట్రంలో హిందూ ధర్మాన్ని, దేవాలయాల పరిరక్షణని, అలాగే అర్చక స్వాముల యొక్క పరిరక్షణని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా ముందుండి ముందుకు తీసుకెళ్తాము అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు.